ఒక మంచి వార్త అయితే, గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఎవరికి అది ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేది కూడా మనము ఈరోజు మాట్లాడుకోబోతున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు, కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్న వారికి, అలాగే మన దేశంలో ఉన్న రైతులకు మేలు జరగబోతున్నది. ఈ విషయం కేంద్ర ప్రభుత్వం అయితే నిన్న కేబినెట్ మీటింగు పెట్టి మరీ తెలియజేసింది, ఆమోదం కూడా తెలిపిందండి. త్వరలోనే ఇదైతే మీ అందరికైతే రానున్నదండి. అయితే మీ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరున్నా కానీ, రైతులు ఎవరున్నా కానీ వీళ్ళందరైతే ఖచ్చితంగా వినాల్సిన అవసరం అయితే ఉన్నదండి. కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు తెలిపిన మన కేంద్ర సర్కార్ అండి. 8వ వేతన సవరణ సంఘం విధి విధానాలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే కమిషన్కు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ పాండ్యా దేశాయ్ సారథ్యం. దీనికి ఈమెను అయితే అక్కడ సారథ్యంగా ఈమెను నియమించడం అంటూ జరిగింది. తుది నివేదిక సమర్పణకు 18 నెలల గడువు, 2026 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్న సిఫార్సులు. అలాగే 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి. ఇది ఏ విధంగా వీళ్ళకు లబ్ధి కలగనున్నది. అలాగే రైతులకు వచ్చేసి ఎరువులపై రాయితీల పెంపునకు మంత్రి మండలి ఆమోదం కూడా తెలిపిందండి. ఎవరైతే ఇప్పుడు రైతులు ఎరువులు కొంటున్నారో ఆ సబ్సిడీ అనేది ఈ ఇప్పుడు తీసుకుంటున్న సబ్సిడీ కంటే కాస్త సబ్సిడీ అయితే పెరగనున్నదండి. రైతులకు కూడా మంచి మేలు జరగనున్నది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు ప్రధాని మోదీ నేతృత్వంలోని మంత్రిమండలి శుభవార్త అందించింది. 8వ వేతన సవరణ సంఘం విధి విధానాల టర్మ్ ఆఫ్ రిఫరెన్స్కు మంగళవారం ఆమోదముద్ర వేసింది. ఈ కమిషన్కు చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నియమితులయ్యారు. ఇందులో తాత్కాలిక సభ్యుడిగా బెంగళూరు ఐఐఎం ప్రొఫెసర్ పులక్ ఘోష్, సభ్య కార్యదర్శిగా కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఉంటారు. ఈ సంఘం 18 నెలల తమ తుది నివేదికను సమర్పిస్తుంది. అవసరమైతే మధ్యంతర నివేదికలను కూడా అందజేస్తుంది. 2026 జనవరి 1 నుంచి దీని సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలియజేయడం అంటూ జరిగిందండి. వీటి వల్ల రక్షణ సిబ్బంది సహా సుమారు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి చేకూరుతుంది. స్పష్టంగా వీటి గురించి తెలుసుకుంటే బాగుంటుంది కదా. అందుకోసమే మనం 8వ వేతన సవరణ సంఘం తన సిఫార్సులను సమర్పించడానికి ముందు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. దాని ప్రకారం దేశంలో ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక వివేకం, ఫిస్కల్ ప్రుడెన్స్ అవసరాన్ని ఈ సంఘం పరిగణలోకి తీసుకోవాలని నిర్ణయించారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అవసరమయ్యే వ్యయం కోసం తగిన వనరులు అందుబాటులో ఉండేలా చూడాలని అయితే వీళ్ళు నిర్ణయం తీసుకున్నారండి. నాన్ కంట్రిబ్యూటరీ పింఛను పథకాల వ్యయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే కేంద్ర వేతన సవరణ సంఘం సిఫార్సులకు కొన్ని మార్పులతో రాష్ట్ర ప్రభుత్వాల స్వీకరిస్తూ నేపథ్యాలలో దీని సిఫార్సుల వల్ల రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక వనరులపై పడే ప్రభావం కూడా దృష్టిలో ఉంచుకుంటారు. అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల, ప్రైవేటు రంగంలోని ఉద్యోగులకు ప్రస్తుతం అమల్లో ఉన్న జీతభత్యాల నిర్మాణం, ప్రయోజనాలు, పని పరిస్థితుల గురించి అధ్యయనం చేసి సిఫార్సులు అందజేయాల్సి ఉంటుంది. ఈ ఒక్క అంశాన్ని తొలగించి, ఏ అంశం అది? కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సవరణ సంఘానికి నిర్దేశించిన 5 విధి విధానాల్లో 4ంటిని ఈసారి యథాతథంగా కొనసాగించింది. ఇదివరకు నిర్దేశించిన వాటిలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉత్తమ విధానాల వాటిని ఇక్కడ స్వీకరించేందుకు ఉన్న అంశాలు, అవకాశాలు, భారతీయ పరిస్థితులకు వాటి అనుకూలత, ఔచిత్యం అన్నదాన్ని ఇప్పుడు తొలగించింది. దాని స్థానంలో కొత్తగా నాన్ కంట్రిబ్యూటరీ పింఛను పథకాలకయ్యే వ్యయం అన్న అంశాన్ని చేర్చింది. 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు కేంద్ర క్యాబినెట్ ఈ ఏడాది జనవరిలోనే సూత్రప్రాయ అంగీకారం తెలిపిన సంగతి గమనార్హం. 7వ పే కమిషన్ 2014 ఫిబ్రవరిలో ఏర్పాటు కాగా దాని సిఫార్సులు 2016 జనవరి 1 నుంచి అమల్లోకి రావడం అంటూ జరిగింది. జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ 2011 సెప్టెంబర్ 19 నుంచి 2014 అక్టోబర్ 29 వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సేవలందించారు. ప్రస్తుతం ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చైర్మన్గా కొనసాగుతున్నారు. గతంలో జమ్మూ కాశ్మీర్లో నియోజకవర్గాల పునర్విభజనకు కమిషన్కు ఉమ్మడి సాంస్కృతి యూసీసీ ముసాయిదా కోసం ఉత్తరాఖండ్ ప్రభుత్వ ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీకి కూడా ఈమె నేతృత్వం వహించారండి. అయితే ఇప్పుడు ఈమెనే ఇక్కడ నియమించారు. ఫాస్ఫరస్, సల్ఫర్ ఎరువులపై రాయితీ ఏదైతే రైతులు వినియోగించుకుంటున్నారో ఫాస్ఫరస్, సల్ఫర్ ఎరువులపై రాయితీకి పెంపు అయితే కేంద్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్లో తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ లెక్కలు చూసుకుంటే 2025-26కు రబీ సీజన్కు ఫాస్ఫరస్, సల్ఫర్ ఎరువులపై రాయితీని కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఒక్కో కిలోకు ఫాస్ఫరస్పై 47.96, సల్ఫర్పై రూపాయలు 2 రూపాయల 87 రాయితీగా అందించనున్నది. అంటే ఒక కిలోకు 2 రూపాయల 87 పైసల దాకా సబ్సిడీ అయితే రైతులకు అందనున్నదండి. అలాగే కిలో ఫాస్ఫరస్కు, సల్ఫర్కు 2 రూపాయల 87 పైసలు, ఫాస్ఫరస్కు 47 రూపాయల 96 పైసలు. ఈ దీనికి కూడా 47 రూపాయల 97 పైసలు, 96 పైసలు కిలోకు వచ్చేసి సబ్సిడీ లభించనున్నది రైతులకు. ఈ ఏడాది ఖరీఫ్లో వీటిపై సబ్సిడీలు వరుసగా 43.60 పైసలు, అలాగే 1 రూపాయి 77గా ఉన్న రాయితీని మాత్రం ప్రభుత్వం మార్చలేదు. ఏదైతే ఉన్నదో వీటిపై ఇప్పుడు ఈ ఏడాది ఖరీఫ్కు అందించే ఈ ఎరువుల పైన తీసుకునే సబ్సిడీ రూపం అయితే మార్చలేదండి, అది గమనించండి. యథాతథంగానే ఉంటాయి. సబ్సిడీ వరకు 47 రూపాయలు ఉన్న ఈ సంగతి గమనార్హం. మరోవైపు 2025-29 రబీ సీజన్కు నత్రజని, పొటాష్లపై రాయితీని మాత్రం ప్రభుత్వం మార్చలేదు. కిలోకు నత్రజనిపై 43 రూపాయల 2 పైసలు ఉండగా పొటాష్పై 2 రూపాయల 38 రూపాయలు రాయితీ కొనసాగుతుంది. ఈ రేట్లను 2025 అక్టోబర్ 1 నుంచి 2026 మార్చి 31 వరకు వర్తింపజేస్తారు. మొత్తంగా రబీ సీజన్లో సబ్సిడీల కోసం కేంద్రం 37,852 కోట్లు ఖర్చు చేయనున్నది. ఈ మేరకు మంత్రివర్గం మంగళవారం అయితే ఆమోదం తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇది రైతులకు కూడా అక్కడికచ్చే ముచ్చట కాబట్టి రైతులందరూ చూడండి. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాత్రము ఈ లబ్ధి అయితే చేకూరనున్నదండి. ఓకే, thank you అండి.